ఓం శ్రీ గణేశాయ నమః. భృగు మహర్షి రెండవ భాగం. శాపమే రామావతారానికి బీజం. భృగు మహర్షి శాపవాక్కులు విని విష్ణువు ఆనందించాడు. భృగువు తన అవతారానికి నాంది పలికాడని సంతోషించాడు. భృగువు శాపవాక్కులు వ్యర్థము కారాదని తలచి త్రేతాయుగంలో మానవ దేహంతో శ్రీరామచంద్రుడిగా అవతరించి దుష్ట శిక్షణ, శిక్ష రక్షణ, ధర్మ సంస్థాపన కావించారు. త్రిమూర్తులలో ఎవరు గొప్ప? ఒకప్పుడు కశ్యపాది మహర్షులందరూ కూడా గంగా నదీ తీరంలో ఒక మహాయజ్ఞాన్ని ఆచరిస్తున్నారు. ఆ సమయంలో నారద మహర్షి అక్కడికి వచ్చి, ఓ మహర్షులారా, ఈ యజ్ఞం ఎందుకు ఆచరిస్తున్నారు? యజ్ఞ ఫలాన్ని అందుకునేవారెవరు? దేవతలలో ఎవరు గొప్ప? ఎవరు ధ్యానింపతగిన వారు అని ప్రశ్నించారు. మునులందరూ నారదుడు అడిగిన ప్రశ్నలు విన్నారు. అప్పటి వరకు ఈ ప్రశ్నలేవి వారి మనసులో మెదల్లేదు. ఈ ప్రశ్నలకు సమాధానం కూడా ఎవరికీ అంతుపట్టలేదు. మహర్షులందరూ సందేహంతో, సంశయంతో ఏం చెయ్యాలన్న దానిపై తర్జన భర్జనలు పడుతున్నారు. అటువంటి పరిస్థితుల్లో బ్రహ్మజ్ఞానంలో ఉత్తముడైన భృగు మహర్షియే ఈ ప్రశ్నలకు పరిష్కారం చెప్పాలని మహర్షులందరూ భృగు మహర్షి వద్దకు వెళ్ళి ఇలా ప్రార్థించారు. మహాత్మా, త్రిమూర్తులను పరీక్షించడానికి నీవే సమర్థుడవు. కాబట్టి వెంటనే బయలుదేరి త్రిమూర్తులలో ఎవరు గొప్ప అన్న సమస్యను పరిష్కరించు. భృగు మహర్షి కార్యాన్ని సాధించడానికి ప్రయాణమయ్యారు. ప్రథమంగా బ్రహ్మలోకానికి వెళ్ళారు. బ్రహ్మ నాలుగు ముఖాల నుండి వేదఘోష వినిపిస్తోంది. భృగువు సరస్వతితో కూడి సంభాషిస్తున్న బ్రహ్మకు నమస్కరించారు. భృగు మహర్షి రాకను బ్రహ్మ గమనించలేదు. భృగువు కోపంతో ఇతడు పూజ్యుడు కాదు అని అక్కడి నుండి కైలాసానికి ప్రయాణమయ్యారు. శివుడు పార్వతీదేవితో కలిసి నాట్యం చేస్తూ భృగు మహర్షిని కన్నెత్తైనా చూడలేదు. పార్వతీ శివునితో, స్వామి, భృగు మహర్షి వచ్చి ఉన్నారు, నన్ను విడువుము అని పలుకుగా నాట్యం జరుగు సందర్భమున వచ్చి భంగం కావించినందుకు శివుడు కోపంతో కనులెర్ర చేశారు. భృగు మహర్షిని సంహరించుటకై అతనిని సమీపించారు. భృగువు, ఈ లోకమున నీకు విగ్రహ పూజ ఉండదు, నీవు లింగాకారముగానే పూజించబడదువు అని శివుణ్ణి శపించి సరాసరి అక్కడి నుండి వైకుంఠానికి వెళ్ళారు. విష్ణువే గొప్పవాడు. వైకుంఠంలో శేషతల్పంపై లక్ష్మీదేవితో కూడి ఉన్న మహావిష్ణువును చూసి కోపంతో ఊగిపోయారు. విష్ణువు కూడా భృగు మహర్షిని గమనించలేదు. ఆగ్రహంతో విష్ణుమూర్తి వక్షస్థలంపై కాలితో తన్నారు. వెంటనే శ్రీహరి శేషశయనం నుండి లేచి వినయంతో, ఓ మహర్షి, అత్యంత కఠినమైన నా వక్షస్థలాన్ని మృదువైన నీ పాదాలతో తన్నావు. నీ పాదాలు ఎంత కందిపోయినవో కదా అని భృగు మహర్షి పాదాలను గోరువెచ్చటి నీటితో కడిగి ఆ నీటిని తన శిరస్సుపై భక్తితో చల్లుకున్నారు. అతని పాదంలో ఉన్న నేత్రాన్ని చితిపివేశారు. మహర్షి అహంకారం తగ్గి విష్ణువుని స్తుతించారు. శ్రీ మహావిష్ణువు యొక్క వినయ సంపదకు, సాత్విక ప్రవృత్తికి ఆశ్చర్యపడ్డారు. భూలోకానికి వెళ్ళి త్రిమూర్తులలో విష్ణువే ప్రధానమైనవాడు, సర్వోత్తముడని చెప్పారు. అప్పుడు మహర్షులందరూ కూడా విష్ణువుకే యజ్ఞ ఫలాన్ని ఇచ్చి త్రిమూర్తులలో విష్ణువే గొప్పవాడని స్తుతించారు. యువనాశ్వునికి పుత్రప్రాప్తి. ఇక్ష్వాకు వంశ మహారాజు యువనాశ్వుడు. ఇతడు రాజ్యాన్ని ధర్మబద్ధంగా పరిపాలిస్తున్నారు. ఇతడు నూరు అశ్వమేధ యాగాలను చేసి కీర్తి ప్రతిష్టలను పొందారు. కానీ ఇతనికి సంతానం లేదు. అదే దిగులుతో భృగు మహర్షిని ఆశ్రయించారు. చాలా కాలం ఆయనకు శుశ్రూష చేస్తూ సేవిస్తున్నారు. భృగు మహర్షి యువనాశ్వుని మనసులోని చింతను తొలగించడానికి మహర్షుల సహాయంతో పుత్ర కామేష్టి యాగాన్ని చేయించారు. యాగంలో మంత్రజలం కల కలశాన్ని ఋత్విక్కులకిచ్చి ఉదయం వరకు రక్షించమని కోరారు. ఆ రాత్రి అందరూ కూడా నిద్రించారు. అర్ధరాత్రి యువనాశ్వునికి దప్పిక కలిగింది. నిద్రమత్తులో తన సమీపంలో మంత్రజల కలశం కనిపించింది. మగతలో ఆ నీరు తను త్రాగకూడదన్న విషయం కూడా మరిచిపోయి కలశంలోని మంత్రజలాన్ని త్రాగి దప్పిక తీర్చుకున్నారు. తెల్లవారి భృగు మహర్షి విషయాన్ని తెలుసుకుని ఆలోచనలో పడి ఇలా చెప్పారు. ఈ జలం పుత్రోత్పత్తికి కొరకు యాగంలో మంత్రించిన మంత్రజలం. దీనిని నీ నీ భార్యకి ఇవ్వవలెను. ఇటువంటి జలాన్ని నీవే త్రాగావు కాబట్టి నీకు గర్భధారణ జరుగుతుంది. భగవన్ నిర్ణయం ఇలా ఉంది, ఎవరూ కాదనలేరు. అందువల్ల నీవు భయపడవలసిన పని కూడా లేదు. నీకు పుట్టబోయే పుత్రుడు మహామేధావి అయి కీర్తివంతుడవుతాడు. అంతేకాదు వంశాభివృద్ధి కూడా కలిగిస్తాడు అని భృగు మహర్షి యువనాశ్వుణ్ణి ఆశీర్వదించి వెళ్ళారు. తర్వాత కొంతకాలానికి యువనాశ్వుని వామభాగం చీల్చుకుని తేజోవంతుడైన పుత్రుడు పుట్టాడు. అతడే మాంధాతగా షట్చక్రవర్తులలో ఒకడుగా కీర్తించబడ్డాడు. ఈ శార్దూల ముఖం ఎలా పోతుంది? భృగు మహర్షి వింధ్య పర్వతాని ప్రాంతంలో తన శిష్యులతో పాటు తపస్సు చేసుకుంటున్నారు. కొంతకాలానికి ఆ ప్రాంతమంతా కరువుతో అలమటించింది. అక్కడ నివసించడమే చాలా కష్టమైంది. అందువల్ల తన శిష్యులతో కైలాస పర్వతం దగ్గర గల మణికూట పర్వతానికి వెళ్ళి ఆశ్రమాన్ని నిర్మించుకుని అక్కడే తపస్సు చేసుకోవడం ప్రారంభించారు. ఆ సమయంలో అక్కడికి శార్దూల ముఖ ఆకృతితో ఒక వ్యక్తి వచ్చారు. అతని వెంట అతిలోక సుందరి అయిన ఒక స్త్రీ కూడా వచ్చారు.
వారిని చూసి భృగు మహర్షి, ఎవరు మీరు? ఎక్కడి నుండి వస్తున్నారు? ఎందువల్ల ముఖం శార్దూల ఆకారంలో ఉంది అని అడిగారు. దానికి ఆ వ్యక్తి నమస్కరించి, స్వామి, నేను సుముఖుడను, విద్యాధరుడను. ఈమె నా ధర్మపత్ని. మేమిద్దరం పైలోకాలకు వెళ్ళి తిరిగి వస్తుంటే నాకు ఈ రూపం ఏర్పడింది. మేమెవరికీ అపకారం చేయలేదు. ఏ కారణం వలన నాకు ఈ రూపం ఏర్పడిందో తెలియటం లేదు. ఏమి చేయాలో తోచక బాధపడుతున్నాను. ఈ వికారమైన రూపం పోవటానికి ఉపాయం చెప్పమని ప్రార్థించారు. భృగు మహర్షి దీర్ఘంగా ఆలోచించారు. తన దివ్య దృష్టితో చూసి ఇట్లు చెప్పారు. విద్యాధర, జన్మ జన్మాంతరాలలో చేసిన పాపం ఏ కొంచెమైనా దానికి ఫలితం అనుభవించక తప్పదు. నీవు కృతయుగంలో ఏకాదశి రోజున పూర్తిగా ఉపవాసం ఉన్నావు. కానీ ద్వాదశి రోజున తైలంతో తలంటుకొని అభ్యంగ స్నానం ఆచరించావు. ఆ దోషం వలన ఈ రోజు నీకు ఈ స్థితి కలిగింది అని చెప్పి మాఘమాస స్నానం వలన నీకు ఈ వికృత రూపం పోతుంది అని దోష పరిహారం కూడా సూచించారు భృగువు. విద్యాధరుడు భక్తితో మాఘస్నానం చేసి పూర్వపు ఆకారాన్ని పొంది దివ్య సుందరుడై తన భార్యతో సంతోషంగా వెళ్ళారు. జమదగ్నిని బ్రతికించాడు. భృగు మహర్షి కైలాస పర్వత సమీపంలో ఆశ్రమం ఏర్పాటు చేసుకుని తపస్సు చేసే సందర్భంలో కార్తవీర్యార్జునుడికి జమదగ్నికి యుద్ధం జరిగింది. ఆ యుద్ధంలో జమదగ్ని చనిపోయారు. దుఃఖసాగరంలో మునిగిన జమదగ్ని భార్య రేణుక సతీ సహగమనం చేయాలని అనుకుంది. ఆ సమయంలో అక్కడికి వచ్చిన భృగువు రేణుకను ఓదార్చి తన తప ప్రభావంచే జమదగ్నిని బ్రతికించారు. జమదగ్ని రేణుకలు సంతోషంతో భృగు మహర్షికి నమస్కరించి కృతజ్ఞులయ్యారు. భార్గవాస్త్రం సంపాదించాడు. ఒకప్పుడు పరశురాముడు భృగు మహర్షి సందర్శనార్థం ఆశ్రమానికి వచ్చారు. భృగువును దర్శించి నమస్కరించారు. అప్పుడు భృగు మహర్షి పరశురాముని చూసి, పరశురామ, నీవు ఈ ఆశ్రమంలోనే నా దగ్గరే ఉండి తపస్సు చేయాలి అని కోరారు. ఆయన ఆజ్ఞను అనుసరించి పరశురాముడు అక్కడే తపస్సు చేయసాగాడు. కొంతకాలానికి పరశురాముని నుండి ఒక దివ్య తేజస్సు వెలువడింది. ఆ తేజస్సును భృగు మహర్షి శిష్యులెవరూ కూడా చూడలేక అంధులైపోతున్నారు. పరిస్థితిని గమనించి భృగు మహర్షి పరశురాముని లోకక్షేమం కోసం నీవు హిమవత్ పర్వతానికి వెళ్ళి తపస్సు చేయవలసిందిగా ఆదేశించారు. హిమవత్ పర్వతంపై పరశురాముడు పరమేశ్వరుని గూర్చి తపస్సు చేసి శివ తేజస్సును పొంది భార్గవాస్త్రాన్ని సంపాదించారు. ఈ విధంగా భార్గవాస్త్ర సంపాదనలో భృగు మహర్షి పరశురామునకు మహోపకారం చేశారు.
బ్రహ్మ ఆస్థానంలో భృగు మహర్షి. మహాభారతంలో భృగు మహర్షితో సంబంధించిన ఉన్న కథలు ఎన్నో ఉన్నాయి. సభాపర్వంలో అనేక దేవతల సభల గురించి వర్ణించబడ్డాయి. అక్కడ వర్ణించబడిన వివిధ ఆస్థానాలలో బ్రహ్మ ఆస్థానంలోను, ఇంద్రుడి సభలోను, ధర్మజుడి కొలువులోను భృగు మహర్షి ఉన్నట్లుగా వర్ణించబడింది. ప్రధాన దేవతల వలె భృగు మహర్షి దక్ష, ప్రచేత, పులహ, మరీచి, కశ్యప, అత్రి, వశిష్ఠ, గౌతమ, అంగీరస మహర్షులు బ్రహ్మ ఆస్థానంలో ఉన్నారు. ఎవరైతే తమ కఠోర దీక్షతో తపస్సుతో ఉన్న స్థానాన్ని పొందగలుగుతారో వారే బ్రహ్మ ఆస్థానంలో ప్రవేశించడానికి అర్హులట. ఇది భృగు మహర్షికున్న దివ్యత్వాన్ని గురించి తెలియచేస్తోంది. అంపశయ్యపైనున్న భీష్ముణ్ణి సందర్శించిన భృగు మహర్షి. కురుక్షేత్ర సంగ్రామం జరుగుతోంది. యుద్ధంలో పదవ రోజున అర్జునుడు భీష్మ పితామహుణ్ణి బాణంతో నేలకూల్చారు. భీష్ముడు స్పృహ తప్పి పడిపోయారు. కొంతసేపటికి తెలివి వచ్చింది. అప్పుడు దక్షిణాయనం జరుగుతోంది. దక్షిణాయనంలో ఎవరైనా మరణిస్తే మళ్ళీ జన్మిస్తారని ఒక నమ్మకం. శాస్త్రాల్లో కూడా ఈ విషయం చెప్పబడి ఉంది. అందువల్ల భీష్ముడు ఉత్తరాయణం వచ్చే వరకు తన ప్రాణాలను బిగపట్టుకుని ఉన్నారు. అప్పుడు అర్జునుడు బాణాలతో అంపశయ్యను నిర్మించారు. అర్జునుడు నిర్మించిన అంపశయ్యపై పడుకుని ఉత్తరాయణ శుభగడియల కొరకు ఎదురు చూస్తున్నారు. ఆ సమయంలో అనేక మంది వచ్చి భీష్ముడిని దర్శించి వెళ్ళారు. ధర్మరాజు కూడా తన తమ్ములతో వచ్చి భీష్ముని ఆశీర్వాదం పొందారు. భృగు మహర్షి కూడా ఇతర మహర్షులతో వచ్చి భీష్ముణ్ణి సందర్శించారు. క్షత్రియుడు బ్రాహ్మణుడైనాడు. భృగు మహర్షి ప్రాముఖ్యం అనేక గాథల వల్ల తెలుస్తుంది. రాజర్షి వీతహవ్యుని వృత్తాంతం ద్వారా ఈ విషయమే విదితమవుతోంది. వీతహవ్యుడు క్షత్రియుడు అయినప్పటికీ భృగు మహర్షి అనుగ్రహం వలన బ్రహ్మత్వాన్ని పొందారు. హైహాయులు కాశీరాజులకు మధ్య ఉన్న ప్రతీకార జ్వాలలే ఈ కథకు ప్రధాన కారణం. హైహాయులు మొత్తం ఐదు కుటుంబాలుగా ఉన్నారు. ఈ ఐదు కుటుంబాలలో వీతహవ్యులు కూడా ఒకరు. ఈ ఐదు కుటుంబాలకు కలిపి నూరుగురు కుమారులు జన్మించారు. వీరందరూ కూడా వీతహవ్యుల వారసులుగానే పేరు పొందారు. వీరందరూ ఒకసారి కాశీరాజైన హర్యాస్వనుపై యుద్ధానికి వెళ్ళారు. యుద్ధంలో అతడిని జయించారు. తర్వాత హర్యాస్వను కొడుకైన సుదేవుడు సింహాసనాన్ని అధిరోహించాడు. కానీ అతను తండ్రిలాగే యుద్ధంలో ఓటమి పాలయ్యాడు.
తర్వాత సుదేవుని కొడుకైన దివోదాసు రాజయ్యాడు. అతడు వీత హవ్యులతో భీకర యుద్ధం చేశాడు. కానీ శత్రువుల పరాక్రమానికి తాళలేక పారిపోయి భరద్వాజ మహర్షిని ఆశ్రయించాడు. ఆశ్రయించిన అతన్ని రక్షించడానికి భరద్వాజ మహర్షి ఒక యజ్ఞాన్ని చేశారు. ఆ యజ్ఞంలో నుండి దివ్యశక్తులు గల ప్రతర్ధనుడు అను ఒక పురుషుడు ఉద్భవించాడు. దివోదాసు అతడిని యువరాజుగా పట్టాభిషేకం చేశాడు. తండ్రి ఆదేశానుసారం ప్రతర్ధనుడు వీతహవ్యులపై యుద్ధం చేసి వారిని శక్తిహీనుల్ని చేశాడు. వీతహవ్యుడు నేరుగా భృగు మహర్షి దగ్గరికి వెళ్ళి ఆశ్రయం పొందాడు. వీతహవ్యుడు భృగు మహర్షి ఇచ్చిన అభయంతో ప్రశాంతంగా ఆశ్రమంలోనే జీవించసాగాడు. ప్రతర్ధనుడు వీతహవ్యుని వెతుకుచు భృగు మహర్షి ఆశ్రమానికి వచ్చారు. భృగువు అతడిని సాదరంగా ఆహ్వానించి అతనికి అతిథి మర్యాదలు చేసి గౌరవించాడు. ప్రతర్ధనుడు వీతహవ్యుడు ఇక్కడే ఉన్నాడని తెలుసుకుని వీతహవ్యుని అప్పగించమని భృగు మహర్షిని అడిగారు. భృగు మహర్షి వీతహవ్యుడన్న పేరుతో రాజెవరు తన ఆశ్రమంలో లేడని రూఢీగా చెప్పారు. ఈ ఆశ్రమంలో ఉండే వారందరూ కూడా బ్రాహ్మణులే, శత్రువులెవరూ లేరని చెప్పాడు. ప్రతర్ధనుడు భృగు మహర్షి వాక్కులు విని విశ్వసించి వెనుతిరిగాడు. భృగు మహర్షికున్న దివ్యశక్తుల కారణంగా అతని వాక్కులు వృధా పోలేదు. అతని మాటల ప్రకారం క్షత్రియ వీతహవ్యుడు బ్రాహ్మణుడిగా మారాడు. భృగువు క్షత్రియ వీతహవ్యుణ్ణి బ్రాహ్మణుడిగా మార్చడమే కాకుండా అతడిని వేద వేదాంగాలలో నిష్ణాతుడిగా చేశాడు. ఈ విధంగా క్షత్రియుడిగా ఉన్న వీతహవ్యునికి బ్రహ్మత్వాన్ని ప్రసాదించి వేదాలలో ఉన్న నిగూఢ అర్థాన్ని కూడా ఉపదేశించిన మహానుభావుడు భృగు మహర్షి. కీర్తి ప్రతిష్టలు గల కొడుకు పుడతాడు. ఇక్ష్వాకు వంశస్థుడైన సగరునికి కేసి మరియు సుమతి అను ఇరువురు భార్యలున్నారు. ఇరువురికి కూడా చాలా కాలం సంతానం లేదు. సంతానం కోసం అనేక పూజలు చేశారు, వ్రతాలు ఆచరించారు, కానీ ఫలితం లేదు. సగరుడు తన ఇరువురి భార్యలతో హిమాలయ పర్వత ప్రాంతంలో ఉన్న భృగు మహర్షి ఆశ్రమానికి వచ్చారు. భృగు మహర్షిని ఆశ్రయించి అతనికి సపర్యలు చేయసాగారు. నూరు సంవత్సరాలు గడిచింది. భృగు మహర్షి ప్రసన్నుడై వారిని అనుగ్రహించాడు. త్రిభువనాల్లో కీర్తి ప్రతిష్టలు కల పుత్రుడు జన్మించుగాక అని ఆశీర్వదించారు. ఇరువురు భార్యలలో ఒక భార్య పేరు ప్రఖ్యాతులు ఒక పుత్రునికి, మరొక భార్య అరవై మంది పుత్రులకు జన్మనిస్తుంది. కానీ ఎవరు ఎవరికి జన్మ ఇవ్వాలన్న నిర్ణయం మాత్రం ఆ ఇరువురికే వదిలివేశారు. ఆ ఇరువురు వారిలో వారే చర్చించుకుని ఒక నిర్ణయానికి వచ్చారు. ఆ నిర్ణయం ప్రకారం పెద్ద భార్య కేసి ఒకే కుమారుణ్ణి ప్రసవించినట్లు, చిన్న భార్య సుమతి అరవై మంది కుమారులకు జన్మనిచ్చేటట్లుగా అంగీకారం కుదిరింది. ఈ విధంగా సగరునికి సంతాన భాగ్యం భృగు మహర్షి అనుగ్రహమే.
భృగుతీర్థం దశాశ్వమేధ ప్రాంతానికి పశ్చిమ దిగ్భాగంలో భృగుతీర్థం అనేది పవిత్ర క్షేత్రం ఉంది. ఒకప్పుడు ఈ ప్రదేశంలో భృగు మహర్షి శివుని గూర్చి తపస్సు చేస్తున్నారు. ఎంతకాలానికి శివుడు ప్రత్యక్షం కాలేదు. అతడి శిరోజనాలు శిరోజాలు నెరిసిపోయాయి. శరీరమంతా పుట్టలతో కప్పబడింది. అయినా శివుడు ప్రత్యక్షం కాలేదు. పార్వతి శివునితో చెప్పి అనుగ్రహించడానికి ఒప్పిస్తుంది. శివుడు ఒక ఎద్దు వేషంలో వెళ్ళి భృగు మహర్షి శరీరంపై పెరిగిన పుట్టలను కాళ్లతో ధ్వంసం చేస్తారు. భృగు మహర్షికి కోపం వస్తుంది. ఆ ఎద్దును పట్టుకోవాలని చూస్తారు. కానీ ఉన్నట్టుండి ఆ ఎద్దు అమాంతం ఆకాశానికి పెరగసాగింది. దాంతోపాటు దివ్య తేజస్సు కూడా వెలువడింది. అప్పుడు అందులో నుండి శివుడు ప్రత్యక్షమై ఏం వరం కావాలో కోరుకోమంటారు. అప్పుడు భృగు మహర్షి తాను తపస్సు చేసిన ఆ ప్రదేశం ఒక పవిత్ర ప్రదేశంగా గుర్తింపు పొందాలని కోరుకుంటారు. ఆ ప్రదేశమే భృగుతీర్థంగా ప్రసిద్ధి పొందింది. బ్రహ్మ మరియు ఇతర దేవతలు భృగుతీర్థాన్ని సందర్శించాలని పద్మ పురాణం ద్వారా తెలుస్తుంది. ఈ తీర్థంలో స్నానమాచరించిన వారు సకల పాపాలను పోగొట్టుకుని పరిశుద్ధులవుతారని పేర్కొనబడింది. అంతెందుకు, ఈ భృగుతీర్థ ప్రాశస్యాన్ని కనీసం విన్నవారు కూడా పరిశుద్ధాంతకరుణులవుతారని చెప్పబడింది. ఓం శాంతి శాంతి శాంతి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసుకోండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.